దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తుంటున్నాం. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తలుల కార్యములు పదహారవ అధ్యాయము ముప్పై ముప్పై ఒకటో వచనాన్ని మనం చదువుకుంటున్నాం. అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను అని రక్షణ విలువను గుర్తెరిగినటువంటి జైలర్ గారు పౌలు సీలను అడుగుతున్న విధానాన్ని ఇక్కడ మనం చూస్తుంటున్నాం. రక్షణ విలువ ఎంతో గొప్పదో అతడు ఎరిగిన విధానాన్ని మనం చూస్తుంటున్నాం. పౌలు సీలలు అదిగో చెరసాల్లో వేయబడగా వారు ప్రార్థనలు చేస్తూ ప్రభును స్తుతిస్తూ ఉండగా మధ్యరాత్రి వేళ పెద్ద భూకంపము కలిగినట్లు, వారి చేతులకున్న బేడీలు ఊడిపడినట్లు, చెరసాల పునాదులు కదిలి అక్కడ మరి ఖైదీలందరూ పారిపోయిరని అనుకొని జైలర్ గారు భయపడి తనకు తానుగా ఆత్మహత్య చేసుకోవటానికి సిద్ధమైపోయినాడు తన దగ్గర ఉన్నటువంటి అదే తుపాకీతో. అయితే అప్పుడు మేమిక్కడే ఉన్నాము, మేమెక్కడికి వెళ్ళలేదు, నీవు ఏ హాని చేసుకునకూడదని చెప్పి పౌలు సీలలు మాట్లాడిన విధానాన్ని ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాల్లో మనం చూస్తాం. అప్పుడు ఈ యొక్క జైలర్ గారు పలుకుతున్న మాట ఇది, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలను? అవును, రక్షణ పొందుటకు నేనేమీ చేయవలనని వారు అడిగినప్పుడు, ఆయన అడిగినప్పుడు మరి పౌలు సీలలు చెప్పిన విధానం ఏంటిదంటే, అదిగో అందుకు ముప్పై ఒకటో వచనం, అందుకు ప్రభువైన యేసునందు మీరు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుదురని మరి పౌలు సీల చెప్పిన విధానాన్ని మనం చూస్తున్నాం. నువ్వేం చేయవలసిన అవసరం లేదు రక్షణ పొందాలంటే. ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచుము, అప్పుడు నీకు రక్షణ ఉంది, నీ ఇంటి వారికి రక్షణ ఉందని చెప్పినప్పుడు ఆ రాత్రే మరి అతడు ప్రభునందు విశ్వాసముంచి అతడును తన ఇంటి వారందరూ రక్షణ పొందినట్లు మనం చూస్తుంటున్నాం. వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడా, నీవు కూడా ఇంతవరకు రక్షణ పొందనట్లయితే ఇదే మిక్కిలి అనుకూల సమయం. రేపేమి సంభవించునో మనం ఎరగం.
మన జీవం ఇంతలో కనబడంతలో మాయమైపోవు నీటి బుడగలాంటిది. కనుక ఉన్న పాటును ప్రియా ప్రభును నీ హృదయములో చేర్చుకొని ఆత్మరక్షణ, పాప క్షమాపణ పొందాలని, పరలోక రాజ్యానికి బాట వేసుకోవాలని ప్రేమతో మనం చేస్తుంటున్నాం. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలనాడు పౌలు సీల చెరసాల వేయబడినప్పుడు వారు ప్రార్థనలు జరుగుతుంటుండగా మధ్యరాత్రి వేళ భూకంపము కలిగిన విధానం, ఖైదీలందరూ పారిపోయినారనుకుని జైలర్ గారు ఆత్మహత్యకు పాల్పడిన విధానాన్ని చూస్తున్నాం. అప్పుడు పౌలు సీల నువ్వే హాని చేసుకొనకూడదు, మేము ఇక్కడే ఉన్నామని చెప్పినప్పుడు, అలాగైతే ఐలారా రక్షణ పొందుటకు నేనేం చేయాలని అడిగినప్పుడు, నువ్వేం చేయవలసింది లేదు, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీకును నీ ఇంటి వారికి రక్షణ భాగ్యము కలుగుతుందని చెప్పినప్పుడు అతడు, ప్రభువా మీ అందు విశ్వాసం ఉంచి అతడును తన ఇంటి వారందరూ రక్షణ పొందినట్లు మేము చూస్తున్నాము దేవా. ఈ సమయంలో వాక్యం వింటున్న నీ బిడ్డల్లో కూడా ఇంకా ఎవరైనా రక్షణ పొందనట్లయితే ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇది శ్రేష్టకరమైన దినం, రేపేమి సంభవించును ఎరగలేనటువంటి పరిస్థితులు కనుక ఈ వాక్యం వింటున్న నీ బిడ్డల్లో రక్షణ పొందే అవకాశాన్ని పోగొట్టుకోకుండా, ఈ రక్షణ విలువను చులకన భావనగా చూడకుండా, అదిగో మీరు రక్షించడానికి సిద్ధంగా ఉండగా బిడ్డలు మీ వైపు చూసి హృదయంలో మిమ్మల్ని స్వీకరించి అదిగో రక్షణ పొంది మీ పరలోక రాజ్యానికి వారు బాట వేసుకోవటం కొరకు కృప చూపించండి. నెమ్మది లేక, శాంతి లేక, నానా అనారోగ్య పరిస్థితుల్లో, ఆర్థికమైన పరిస్థితుల్లో, రకరకాల సమస్యల వలయములో కొట్టుమిట్టాడుతున్నటువంటి ఈ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏ విషయములో వారు కొట్టుమిట్టాడుతున్నారో ఆ విషయములో వారికి విడుదల, విముక్తిని కలిగించి, శాంతి సమాధానాన్ని కలిగించి, మహిమయు ఘనతయు ప్రభావములు పొందుకోమని మా నమ్మకమైన యేసు ప్రభు శక్తి కలిగిన నామములో వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్.